నాగర్ కర్నూల్లో ఎమ్మెల్సీ కూచుకుల్ల దామోదర్ రెడ్డి శుభాకాంక్షలు తెలియజేసి ముస్లింల బక్రీద్ పండుగను భక్తి శ్రద్ధల మధ్య సోమవారం ఘనంగా జరుపుకున్నారు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని శ్రీపురం రోడ్డున గల ఈద్గా వద్ద ప్రత్యేక నమాజ్ను గావించారు. ఈ సందర్భంగా జామియా నిజామియాకు చెందిన ఆలిం, జామియా మస్జిద్ ఖాతిబ్ హఫీజ్ షాకీర్ సిద్దికీ, హఫీజ్ మహబూబ్ అలీలు బక్రీద్ ప్రాముఖ్యతను వివరించారు. బక్రీద్ పండుగ అంటే త్యాగానికి ప్రతీక అని సూచించారు. ముస్లింలకు అల్లా భక్తులకు ప్రసాదించిన ఐదు అంశాలలో హజ్ కూడా ప్రధానమైనది అన్నారు. బక్రీద్ ప్రాముఖ్యతను గుర్తించుకుని ఆర్థిక స్తోమత కలిగిన ప్రతి ఒక్కరూ కుర్బానీ ఇవ్వాలని ఖురాన్ చెబుతుందన్నారు. స్తోమత కలిగి ఉంటే ఇంటిల్లిపాదిపై కుర్బానీ ఖచ్చితంగా ఇవ్వాల్సిందేనన్నారు. ఇబ్రహీం అలై సలాం త్యాగ నిరతికి ప్రతీక అయిన బక్రీద్ ను నిష్ఠతో పూర్తి చేయాలని వారు సూచించారు. అల్లా కరుణ ఉన్నంత వరకు, సమాజంలో మంచి ఉన్నంత వరకు ప్రపంచం సుఖశాంతులతో వర్ధిల్లుతుందన్నారు. బక్రీద్ ప్రాముఖ్యతను కళ్లకు కట్టినట్లుగా వివరిస్తూ మహమ్మద్ ప్రవక్త చూపిన మార్గంలో అల్లాను స్మరించిన వారే ఆయన కృపకు పాత్రులు అవుతారని వారన్నారు. ఈద్ ఆల్ అజాహ్ ప్రత్యేక నమాజును జామియా నిజామియాకు చెందిన హఫీజ్ అన్వరుల్ హక్ చదివించగా జామే మస్జిద్ షామీ ఇమాం అబ్దుల్ హక్ ఖుత్బాతో పాటు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. వక్ఫ్ కాంప్లెక్స్ కార్యదర్శి అబ్దుల్లా ఖాన్ మాట్లాడుతూ ఏర్పాట్లలో సహకరించిన ప్రతి ఒక్కరికి వారు కృతజ్ఞతలు తెలిపారు.
अल्लाह के जानिब से दिए गए बेटे को, जो भी वो भी जो है बुढ़ापे की उम्र में कई बरसों की दुआओं का नतीजा। उसके बाद क्या क्या इम्तिहानात हुए, अब इस मौके पे बोलने के लिए वक्त नहीं है किसी को भी, ना मौलाना को था ना हमारे को है।